హలో అండి, అందరికీ నమస్కారము. Welcome to Shakthii creations. ఎప్పట్లాగానే ఈరోజు కూడా చాలా యూస్ఫుల్ అండ్ కంటెంట్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. అదేనండి, ఇండస్ట్రియల్ ఏరియాలోనున్న నాచారంకి వచ్చేసాను. నాచారంలో ఈ షాప్ వచ్చేసి shop name Sai Praseeda enterprises. ఉదయం లేచినప్పటి నుంచి మన ఇంటికి అవసరమయ్యే అన్ని రకాల వస్తువులు హోల్సేల్ ధరలకే వీళ్ళు అమ్ముతున్నారు. ఈ షాప్కున్న ప్రత్యేకత ఏంటంటే సింగిల్ ఐటెం కూడా హోల్సేల్ ప్రైస్కే వచ్చేస్తుంది. ఇదే కాదండి, ఇక్కడే దగ్గరలోనే ఇంకో షాప్ కూడా వీళ్ళది, సాయి ప్రసీద ఎంటర్ప్రైజెస్ వాళ్ళది ఇంకో షాప్ కూడా ఉంది. ఇంకోసారి అటు సైడ్గా వెళ్ళినప్పుడు ఆ షాప్ వీడియోని కూడా మన ఛానల్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. ఇప్పటికైతే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా టోటల్ వీడియోని అయితే చూసేయండి. ఐటమ్స్ అనేవి ఏవేవి ఉన్నాయి, ఎంత అద్భుతమైన ప్రైసెస్ అనేవి ఉన్నాయి అనేది మీకు కూడా ఒక ఐడియా వస్తుంది. ఇక్కడ మనం చూస్తున్నవి బ్లాక్ మెటల్ ఐడల్స్ కోటింగ్తో చేసినేటివి. స్టార్టింగ్ వచ్చేసి 140 నుంచి స్టార్ట్ అయ్యి 6000 వరకు, ఐడల్ వెయిట్ని బట్టి హైట్ని బట్టి 6000 వరకు అయితే ఎండ్ అవుతుంది. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్లో అయితే ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే వీడియోని లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఎందుకంటే మీరిచ్చే చిన్నపాటి లైకే మాకు ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ తీయనీకి. షాప్ అడ్రస్ మరియు గూగుల్ మ్యాప్ లొకేషను అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. షాప్కి వెళ్ళాలనుకునే వాళ్ళు వీడియో డిస్క్రిప్షన్ని ఒక్కసారి ఓపెన్ చేసి అన్నిటినీ కూడా చూసుకొని షాప్కి అయితే వెళ్ళిపోండి. ఇలాంటి చిన్న చిన్న ఐటమ్స్ని మనం ఏదైనా ఫంక్షన్స్ చేసుకున్నప్పుడు రిటర్న్ గిఫ్ట్స్గా ఇచ్చామనుకోండి, మనకు తక్కువ ధరకే మంచి ఐటమ్స్ని మనం రిటర్న్ గిఫ్ట్గా ఇచ్చుకోవచ్చు. బొమ్మలు చాలా బాగున్నాయి కదా. ప్రైస్ వచ్చేసి ఒక్కోటి 120 రూపీస్. ఇలాంటి ఐటమ్స్ ఇంకా బల్క్లో తీసుకున్నామనుకోండి ప్రైసెస్ అనేవి ఇంకాస్త తగ్గుతాయి. మామూలుగా సింగిల్ ఐటమ్ కొన్ని కొన్ని తీసుకున్నామనుకోండి ఫిక్స్డ్ ప్రైసెసే.
ఇక్కడ చూస్తున్నారా, ఈ 4 బొమ్మల టాయ్స్ సెట్ 129 రూపీస్. లివింగ్ రూమ్లో డెకరేటివ్ పీసెస్ చాలా బాగా పనికొస్తాయి కదా. ప్రైసెస్ అనేవి కూడా చాలా తక్కువగా ఉన్నాయి. ఈ బాక్స్ ప్రైస్ వచ్చేసి 69 రూపీస్. మేకప్ ఐటమ్స్ వేసుకోనికి కానీ స్టిక్కర్స్ అలా మన ఇష్టం అన్నమాట. మనకు నచ్చిన ఐటమ్స్ వేసుకోవచ్చు. బాక్సులు కూడా చాలా బాగున్నాయి కదా. ఇదైతే 59 రూపీస్ ప్రైస్. షాప్కే ఇంత దూరం నాచారం రావాలా అని అనుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడే దగ్గరలోనే ఒక 2 మినిట్స్ డిస్టెన్స్లో అయితే గోవింద్ టెర్రాకోటా ఐడియా ఉంది కదా అందరికీ. గోవింద్ టెర్రాకోటాని కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ షాపింగ్ కూడా కంప్లీట్ చేసుకోవచ్చు అన్నమాట. ఇవి వచ్చేసి ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ అండి. ఈచ్ ఫ్లవర్ చూస్తున్నారు కదా, ఒక్కో ఫ్లవర్ వచ్చేసి 39 రూపీస్, 45 రూపీస్ అలా అనమాట. అంటే ఇవి డెకరేటివ్గా యూజ్ చేసుకోవచ్చు. ఏదైనా డెకరేట్ చేస్తారు కదా ఒక స్టేజ్ని కానీ అలా యూజ్ చేసుకోవచ్చు. ఇంకోటి వచ్చేసి మనం వాటర్ ఒక బౌల్లో వాటర్ వేసుకొని టీ పై మీద కానీ టీవీ యూనిట్ మీద కానీ అలా న్యాచురల్ ఫ్లవర్స్ వేసుకుంటాం కదా, ఆ న్యాచురల్ ఫ్లవర్స్కి బదులు వీటిని కూడా వేసుకోవచ్చు అన్నమాట. ఇవే ఐటమ్స్ ఆన్లైన్లో కానీ లేదా షాపింగ్ మాల్లలో కానీ వేరే షాప్లలో కానీ కంపేర్ చేసుకోండి. కంపల్సరీగా వీటికైతే 3 టైమ్స్ అనేది గ్యారంటీగా ఎక్కువైతే ఉంటాయి. నెక్స్ట్ సెక్షన్ వచ్చేసి ఇవన్నీ కూడా చిన్న చిన్న మనం విగ్రహాలు ఉంటాయి కదా ఇంట్లో, విగ్రహాలకు వేసుకునే మాలలు అన్నమాట. 20 రూపీస్, 15 రూపీస్, 25 రూపీస్, కొంచెం పెద్దవైతే 55 రూపీస్, 60 రూపీస్ అలా అన్నమాట. అన్నీ కూడా ప్రైసెస్ చాలా రీజనబుల్గా తక్కువగానే ఉన్నాయి. కిచెన్ వైపర్ ప్రైస్ వచ్చేసి 59 రూపీస్. ఐటమ్ని కూడా జూమ్ చేసి చూపించాను మరియు టెక్స్ట్లో కూడా వేశాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా టోటల్ వీడియోని చూసారనుకోండి, దేని ప్రైసెస్ ఎంత ఉన్నాయి అనేది మీకు కూడా ఒక అవగాహన అయితే వస్తుంది. టోటల్ సెక్షన్ కూడా క్లీనింగ్ సెక్షన్ అన్నమాట. వీటి ప్రైసెస్ కూడా చాలా తక్కువగానే ఉన్నాయి. ఈ షాప్ వాళ్ళు వచ్చేసి 20 ఇయర్స్గా ఆన్లైన్ బిజినెస్ అయితే చేస్తున్నారంట. రీసెంట్గా 2 ఇయర్స్ నుండి అయితే ఆఫ్లైన్ కూడా స్టార్ట్ చేశారనమాట. వీళ్ళది ఇక్కడే దగ్గరలోనే గొడవన్ అనేది ఉంది. అందుకే ప్రైసెస్ అనేవి ఇంత తక్కువగా ఇవ్వగలుగుతున్నారనమాట. ఇక్కడ చూస్తున్నారా, నేను ఇక్కడే 6 మంత్స్ ముందు కొన్ని ఐటమ్స్ని అయితే పర్చేజ్ చేశాను. ఏ ఐటమ్స్ కూడా ఏ ఫాల్ట్ లేదండి, అన్ని ఐటమ్స్ కూడా బాగానే ఉన్నాయి. వీళ్ళదే దగ్గరలోనే ఇంకో షాప్ కూడా ఉంది. ఆ షాప్లో అయితే విండో మెషులు, తర్వాత వచ్చేసి ఫెన్సింగ్ కర్టైన్స్, తర్వాత వచ్చేసి బ్యాంబూ కర్టైన్స్, ఇలా చాలా రకాల ఐటమ్స్ అయితే ఆ షాప్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా వచ్చేసి స్టడీ టేబుల్స్ కానీ ల్యాప్టాప్ టేబుల్స్ కానీ అలా అయితే చాలా తక్కువ ధరలకే ఆ షాప్లో కూడా చాలా రకాల అవసరమైన వస్తువులు అయితే మనకు అందుబాటులో ఉన్నాయి. ఇటు సైడు నాచారం సైడు మీరు షాపింగ్ ప్లాన్ చేశారనుకోండి, గోవింద్ టెర్రకోట, ఈ సాయి ప్రసీద ఎంటర్ప్రైజెస్ వాళ్ళ రెండు షాపులు, టోటల్గా 3 షాపులను అయితే మీరు కవర్ చేసుకోవచ్చు అన్నమాట. మనకు ఇంత దూరం వచ్చాము అనే ఫీలింగ్ లేకుండా ఎక్కువ ఐటమ్స్ని తక్కువ ధరకే తీసుకెళ్ళచ్చు అన్నమాట. hyderabadలో లేని వాళ్ళు కూడా ఆన్లైన్లో చూసి ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. వీళ్ళ వాట్సాప్ నెంబర్ను మరియు ఫోన్ నెంబర్ను అన్నీ కూడా వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను. ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవాలనుకున్న వాళ్ళు డిస్క్రిప్షన్ బాక్స్ని ఒక్కసారి చెక్ చేసుకోండి. ఫోటో ఫ్రేమ్స్ కూడా చూస్తున్నారు కదా, చాలా తక్కువ ప్రైసెస్తోనే ఉన్నాయి. ఇది వచ్చేసి బాడీ స్క్రబ్ చేసుకునే స్క్రబ్బర్ అని చెప్పారు. ప్రైస్ వచ్చేసి 19 రూపీస్. ఇలాంటి చిన్న చిన్న ఐటమ్స్, పెద్ద ఐటమ్స్ చాలానే వీళ్ళ దగ్గర హోల్సేల్ ప్రైసెస్కే అయితే అవైలబుల్గా ఉన్నాయి. మార్నింగ్ లేచినప్పటి నుంచి నైట్ పడుకునేంత వరకు మనకు ఏ వస్తువులు కావాలో అన్ని వస్తువులు కూడా వీళ్ళ రెండు షాపులలో అయితే అవైలబుల్ అవుతాయి. నేను కూడా అంతేనండి, ఫస్ట్ అయితే గోవింద్ టెర్రాకోటకి వెళ్ళి అక్కడ షాపింగ్ మరియు వీడియో కవరేజ్ చూసుకున్న తర్వాత ఈ షాప్కి అయితే వచ్చాను. చెప్పాను కదా, ఈ మూడు షాపులు కూడా దగ్గర దగ్గరలోనే జస్ట్ 2 మినిట్స్ దూరం డిస్టెన్స్లో అయితే ఉన్నాయి. మ్యాప్ పెట్టుకొని వెళ్ళారనుకోండి ఈజీగా అయితే వెళ్ళిపోవచ్చు. కిచెన్ క్లీనర్ ప్రైస్ వచ్చేసి 249 రూపీస్. ఇదేంటి ఐటమ్ అనుకుంటున్నారా? లాంగ్ స్టిక్ ఇలా ఆ షేప్లో ఉంది కదా, వీపు గోకునేదంటండి. ప్రైస్ వచ్చేసి 35 రూపీస్. ఇక నెక్స్ట్ సెక్షన్కి వెళ్తే ఇవన్నీ కూడా ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ అన్నమాట. స్టార్టింగ్ వచ్చేసి 35 నుండి స్టార్ట్ అయ్యి 100 వరకు అయితే ఎండ్ అవుతాయి. ఇలాంటివి కూడా మాళ్ళల్లో చూస్తుంటాం కదా, ప్రైసెస్ అనేవి ఎంత ఎక్కువగా ఉంటాయి కదా. ప్లాంట్స్ అంటే చాలా మందికి ఇష్టం ఉంటుంది కదా, కానీ మెయింటైన్ చేయాలంటే చేయగలుగుతామో లేమో అనుకొని చాలా మంది అయితే స్కిప్ చేస్తుంటారు. అలాంటి వాళ్ళు ఇలాంటి ఆర్టిఫిషియల్ ప్లాంట్స్ పెట్టుకున్నారనుకోండి, అదో తృప్తి అన్నమాట. చాలా తక్కువ ప్రైసెస్తో మన ఇంటిని అయితే అందంగా డిజైన్ చేసుకోవచ్చు అన్నమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి ఈ టోటల్ సెక్షన్ కూడా ప్లాంటర్స్. ఈ కలర్స్ రకరకాల కలర్స్తో ఉన్నాయి, ప్లెయిన్ రెడ్ కలర్లో ఉన్నాయి, డిజైన్స్తో ఉన్నాయి. అన్నిటినీ కూడా ప్రైసెస్ని టెక్స్ట్లో వేస్తున్నాను కూడా చేస్తున్నాను. వీటి స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 10 రూపీస్తో స్టార్ట్ అయ్యి 350 రూపీస్తో అయితే ఎండ్ అవుతుంది. వచ్చేసి సెరామిక్తో చేసిన బొమ్మలు అన్నమాట. డెకరేటివ్ పర్పస్కి చాలా బాగుంటాయి. ప్రైసెస్ కూడా ఈచ్ ఒక్కటి వచ్చేసి 39 రూపీస్, చాలా రీజనబులే కదా. ఇవి వచ్చేసి ఎలిఫెంట్ షేప్లో ఉన్న ప్లాంటర్ అనమాట, సెరామిక్దే. ప్రైస్ వచ్చేసి 119 రూపీస్. చూస్తున్నారు కదా, అన్నింటి ప్రైసెస్ను నీట్గా జూమ్ అయితే చేశాను. ఇండోర్ ప్లాంట్స్ మంచిగా అందంగా ఇంట్లో డిజైన్ చేసుకోవాలి అని అనుకుంటే ఇలాంటి ప్లాంటర్స్ని అయితే తీసుకోవచ్చు. గోవింద్ టెరాకోటాలో కూడా లార్జ్ స్కేల్లో సెరామిక్ ప్లాంటర్స్ అయితే ఉన్నాయి కదా, అక్కడ కంపారిజన్ చేస్తే అక్కడికి ఇక్కడికి నాకైతే ఇక్కడే ప్రైసెస్ అనేవి తక్కువ అనిపించాయి. కంపారిజన్ అయితే చేసుకోండి. కంపారిజన్ చేసుకున్న తర్వాతే షాపింగ్ ఎక్కడ చేయాలో డిసైడ్ చేసుకొని షాపింగ్కి అయితే వెళ్ళిపోవచ్చు.
ఇలాంటి ఐటమ్స్ని షాపింగ్ చేసేటప్పుడు చిన్న పిల్లల్ని తీసుకెళ్తే కాస్త జాగ్రత్తగా వాళ్ళని అబ్జర్వ్ చేసుకుంటూ ఉండండి. ఎందుకంటే వాళ్ళు పొరపాటున కిందేసి బ్రేక్ అయ్యాయి అనుకోండి, అనవసరంగా వాటికి కూడా మనము డబ్బులు కట్టాల్సి ఉంటుంది. చిన్న తులసి కోట ప్రైస్ వచ్చేసి 249 రూపీస్. ఇలాంటివి కిచెన్లో కౌంటర్ టాప్ మీద పెట్టుకున్నామనుకోండి, కౌంటర్ టాప్కే లుక్ అయితే చాలా బాగుంటుంది కదా. హోమ్ని అందంగా డిజైన్ చేసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇలాంటివి అయితే ప్రిఫర్ చేయొచ్చు. క్యాప్సికమ్ షేప్లో బౌల్స్ అయితే చాలా బాగున్నాయి కదా. పెయిర్ వచ్చేసి 249 రూపీస్, రెండు కలిపి 249 రూపీస్. షుగరు, కాఫీ కానీ కారం, పసుపు అలా మన ఇష్టం అన్నమాట, మన క్రియేటివిటీ. ఒక చిన్నపాటి ట్రేలో పెట్టుకొని కౌంటర్ టాప్ మీద పెట్టుకున్నామనుకోండి, లుక్ అయితే చాలా బాగుంటుంది కదా. ఇలాంటి ఐటమ్స్ కూడా చాలానే ఉన్నాయి. అన్నీ కూడా వీడియోలో కవర్ చేయలేం కదా, కాబట్టి కొన్ని కొన్ని ఐటమ్స్ని కవర్ చేసుకుంటూ వస్తున్నాను. నెక్స్ట్ సెక్షన్ వచ్చేసి ఈ టోటల్ సెక్షన్ కూడా గార్డెనింగ్ సెక్షన్ అన్నమాట. గార్డెనింగ్ టూల్స్ అయితే ఇక్కడ అందుబాటులో ఉంటాయి. ఈ గార్డెన్ టూల్స్ కూడా చాలా ప్రైసెస్ అనేవి చాలా తక్కువకే అందుబాటులో ఉన్నాయి. ప్లాస్టిక్ ప్లాంటర్స్ కూడా ప్రైసెస్ అనేవి మనము బయట నర్సరీలో చూస్తుంటాం కదా, చాలా ఎక్కువగా చెప్తుంటారు. ఇక్కడ అవి కూడా ప్రైసెస్ అనేవి చాలా తక్కువగా హోల్సేల్ ధరలకి అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్లంబరింగ్ సెక్షన్వి మరియు గార్డెన్ సెక్షన్వి అన్నమాట. తర్వాత ఇక్కడే ఎలక్ట్రికల్ ఐటమ్స్ అంటే చిన్న చిన్న స్క్రూ డ్రైవర్స్ ఇలాంటివి కూడా అందుబాటులో ఉన్నాయి. ఐటమ్స్ అయితే నేను ఇంతకుముందు షాపింగ్ టైంలో చాలానే తీసుకున్నాను కదా, ఐటమ్స్ అయితే క్వాలిటీగానే ఉన్నాయండి. మరి తక్కువ అని చెప్పేసి ఐటమ్స్ క్వాలిటీ అయితే తగ్గించలేదు, ఐటమ్స్ అయితే క్వాలిటీగానే ఉన్నాయి. మంది ఇక్కడి నుండే తీసుకుని వెళ్ళి రీసెల్లింగ్ అనేది కూడా చేస్తుంటారంట. కాబట్టి బిజినెస్ చేయాలనుకున్న వాళ్ళకు కూడా ఇది ఒక చక్కటి ఉపాధి అన్నమాట. ఇక్కడి నుండి తీసుకెళ్ళి మనము కాస్త ఎక్కువ మార్జిన్ పెట్టుకొని అమ్ముకోవచ్చు. సింగిల్గా మన ఇంటికి 1-2 వస్తువులు కొంటేనే ఈ ప్రైసెస్ అన్నమాట. అదే బిజినెస్ కోసం కానీ ఏదైనా శుభకార్యాలకు రిటర్న్ గిఫ్ట్లుగా అలా తీసుకున్నా కూడా ఆ ప్రైస్ అనేది అయితే ఇంకాస్త కూడా తగ్గుతుంది అని చెప్పారు. ఇవి వచ్చేసి సర్కిల్ కేబుల్ క్లిప్స్ అన్నమాట. ఈ సైజు ప్లాంటర్ ప్రైస్ వచ్చేసి 40 రూపీస్. సైజు చూస్తున్నారు కదా, రీజనబుల్ ప్రైసే అని నాకైతే అనిపించింది. ఇక్కడ చూస్తున్నారా, రెక్టాంగిల్ షేపుల్ టబ్స్ అండి. ఆకుకూరలు పెంచుకోనికి అలా అయితే బాగుంటాయి కదా. ప్రైస్ వచ్చేసి 89 రూపీస్. ఇవి వచ్చేసి ఫ్రిడ్జ్ టాప్ కవర్స్, ప్రైస్ వచ్చేసి 89 రూపీస్. ఇలాంటివి చాలా రకాల మోడల్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇది ఇంకో మోడల్ అనమాట. ప్రైస్ వచ్చేసి 129 రూపీస్.
చాపింగ్ బోర్డ్ అండి, వెజిటబుల్స్ తరుక్కునేదనమాట. ప్రైస్ వచ్చేసి 199 రూపీస్. చూసాను కదా, ఫినిషింగ్ చాలా బాగుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంది. బత్తాయి జ్యూసర్ అండి, జ్యూస్ చేసుకునేది. ప్రైస్ వచ్చేసి 15 రూపీస్. ఇక్కడ చూస్తున్నారా, సెల్ఫ్ లైనర్స్, సెల్ఫ్లలో వేసుకునే కవర్స్ అన్నమాట. ప్రైస్ వచ్చేసి 199 రూపీస్. ఇవి ఇంకో మోడల్లో, వీటి ప్రైస్ వచ్చేసి 149 రూపీస్. సెల్ఫ్ షీట్స్ కూడా చాలా రకాల మోడల్స్లో చాలా రకాలుగా కలర్లలో కూడా అవైలబుల్గా అయితే ఉన్నాయి. చిన్న చిన్న ప్లేట్స్ స్నాక్స్ పెట్టుకోనికి కానీ పిల్లలకి స్నాక్స్ ఇవ్వనీకి కానీ అలా అయితే యూజ్ అవుతాయి. ప్రైసెస్ కూడా చాలా తక్కువగా ఉన్నాయి కదా, 25 రూపీస్, 20 రూపీస్ అలా అన్నమాట. ఈ ఆయిల్ బ్రష్ ప్రైస్ వచ్చేసి 25 రూపీస్. ఈ పిజ్జా ప్లేట్ వచ్చేసి 249 రూపీస్ వుడెన్ అండి. ఈ క్లిప్పులు వచ్చేసి డజన్ ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి 59 రూపీస్. నెంబర్ అయితే 12 పీసెస్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఈ టోటల్ సెక్షన్ అంతా స్టీల్ సామాన్లు అన్నమాట. వీటి ప్రైసెస్ కూడా చాలా తక్కువగానే ఉన్నాయి. ఇక్కడే చూస్తున్నారు కదా, మార్బల్లో చేసిన రోళ్ళు అయితే ఉన్నాయి. ప్రైసెస్ చూస్తున్నారు కదా, 179 రూపీస్, 135 రూపీస్ అలా అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఈ వుడెన్ స్పూన్స్ ఈచ్ వచ్చేసి 29 రూపీస్ అండి. ప్రైస్ వచ్చేసి 29 రూపీస్. స్టెయిన్లెస్ స్టీల్లో ప్లేట్స్ ఆర్గనైజర్ అండి. ప్రైస్ వచ్చేసి 149 రూపీస్. కబోర్డ్స్ అవి లేని వాళ్ళు నీట్గా ఆర్గనైజ్ చేసుకోవాలంటే ఇలాంటివి పెట్టుకున్నామనుకోండి, కిచెన్ అయితే నీట్గా ఆర్గనైజ్ చేసుకోవచ్చు. టోటల్గా అయితే 3 వుడెన్ స్పూన్స్ అయితే ఉన్నాయండి. ప్రైస్ వచ్చేసి 149 రూపీస్. చూస్తున్నారు కదా, చపాతీ రోలర్ ప్రైస్ వచ్చేసి 49 రూపీస్. పప్పు గుత్తి ప్రైస్ వచ్చేసి 59 రూపీస్. ఇది కజ్జికాయల ప్రెస్సింగ్ అండి వుడెన్లో. ప్రైస్ వచ్చేసి 89 రూపీస్. షాప్ అయితే one shop for all needs, అన్ని రకాల వస్తువులను ఇక్కడికి వస్తే అయితే షాపింగ్ చేసుకోవచ్చు అన్నమాట. మనం ఎక్కడికి ఇంకా ఇంకో 10 షాపులు తిరగాల్సిన పని లేకుండా అతి తక్కువ ధరలకే మనకు ఏ వస్తువులు కావాలన్నా ఇక్కడికి వస్తే షాపింగ్ అయితే చేసేసుకోవచ్చు. ఇది చూస్తున్నారా, ఫ్రైయింగ్ ప్యాను విత్ హ్యాండిల్ అన్నమాట. ప్రైస్ వచ్చేసి 159 రూపీస్. వెజిటబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ కడుక్కునే స్ట్రైనరు ప్రైస్ వచ్చేసి 119 రూపీస్. ఇక నెక్స్ట్ వచ్చేసి ప్లాస్టిక్ సెక్షన్ అనమాట. ఈ 3 సెట్ డబ్బా ప్రైస్ వచ్చేసి 139 రూపీస్. ఇది సింగిల్ సెట్ కాదండి, 3 సెట్ డబ్బా అనమాట. ఇక్కడ చూస్తున్నారా, ఇవన్నీ కూడా 3 సెట్ డబ్బాలే, సింగిల్ సెట్ అయితే కాదు.
ఏవైనా గ్రెయిన్స్ వేసుకోనికి కానీ కారం పొడి, పసుపు, ఉప్పు అలాంటివన్నీ వేసుకోనికి స్టీల్ డబ్బాలు లేనప్పుడు ఇలాంటివి అయితే ప్రిఫర్ చేయొచ్చు. ప్రైస్ వచ్చేసి తక్కువగానే ఉన్నాయండి, 20 రూపీస్, 45 రూపీస్ అలా అన్నమాట. ఈ స్టీల్ది ఆయిల్ can price వచ్చేసి 109 రూపీస్. ఇలాంటి చిన్న గిన్నెలు పిల్లలకి కొనిపెట్టామనుకోండి వెరైటీగా ఆడుకుంటారనమాట. ఎప్పుడు కార్లు ఇలాంటివే కాకుండా ఇలాంటివి కూడా కొనిపెట్టచ్చు. ఇది వెజిటబుల్ స్ట్రైనర్ అండి. ప్రైస్ వచ్చేసి 79 రూపీస్. కిచెన్ క్లీన్ చేసుకునే బ్రష్ అండి. ప్రైస్ వచ్చేసి 49 రూపీస్. స్టెయిన్లెస్ స్టీల్ స్క్రబ్బర్ అయితే స్టిక్ చేసి పెట్టారు. టైల్స్ అవి క్లీన్ చేసుకునేటప్పుడు మనకు హ్యాండీగా పట్టుకోనికి ఈజీగా ఉంటుంది కదా. ఇక్కడ చూస్తున్నారా, ఇది గరిటెలు హ్యాంగ్ చేసుకునేది స్టాండ్, వాల్కి హ్యాంగ్ చేసుకునే స్టాండ్ అనమాట. ప్రైస్ వచ్చేసి 119 రూపీస్. అంటే ప్లేస్ అనేది చిన్న కిచెన్ అలా ఉన్నప్పుడు ప్లేస్ ఈజీగా సేవ్ చేసుకోవచ్చు అనమాట. ఇది వచ్చేసి గ్లాస్లో ఆయిల్ బాటిల్ అండి. ప్రైస్ వచ్చేసి 129 రూపీస్. ఇలాంటివి ఆల్రెడీ నేను 2 తీసుకున్నాను. ఇప్పటికైతే నాకు ఏ ప్రాబ్లం లేకుండా చాలా బాగా హెల్ప్ అవుతున్నాయి. అడ్రస్ అవి నోట్ చేసుకొని నాచారం ఇటు సైడు షాపింగ్ ప్లాన్ చేసుకున్నప్పుడు ఈ షాప్ని కూడా మిస్ అవ్వకుండా షాప్కి అయితే వెళ్ళండి. వీడియోని ఇంకా లైక్ ఇవ్వకుండా అలానే చూస్తున్నారా? మంచి కంటెంట్ అండ్ యూజ్ఫుల్ వీడియో కదా, వీడియోకి ఇప్పుడే ఒక్క లైక్ ఇచ్చేయండి. నెక్స్ట్ సెక్షన్ వచ్చేసి డోర్ మ్యాట్ సెక్షన్. ఆల్రెడీ ఇంతకుముందు వచ్చినప్పుడు నేను అయితే షాపింగ్ చేశానండి. ఇప్పటికీ కూడా నావి చాలా బాగున్నాయి. డోర్ మ్యాట్స్ అయితే అతి తక్కువ ధరలకే క్వాలిటీ అయితే ఉన్నాయి.